హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి హాఫ్ డే స్కూలు స్టార్ట్ అయిన ఫస్ట్ రోజు అనమాట అండి. నేనంతా క్లీన్ చేసుకుని అంతా చేశాను. పాపం పొద్దు పొద్దున్నే లేస్తారు కదా, ఇంకా హడావిడి అయిపోయి ఇంకా పొద్దున్నే లేచి నిద్ర సరిపోక ఇంకా రాగానే నేను బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేశాను. ఇంకా బెడ్షీట్ వేసేంత టైం కూడా లేకుండానే పడుకుండిపోయింది. ఇంకా మొత్తం నేనంతా పనులన్నీ చేసుకుని అన్నీ చేసి బెడ్షీట్ వేద్దాం అనుకుంటే వెళ్ళిపోయి పడుకుందనమాట. మొత్తం వర్క్ అయితే అయిపోయిందండి. ఇంకా తిన్న గిన్నెలు అయితే కడుక్కోవాలి, ఇంక అంతవరకే. నేనైతే ఇక్కడ కూర్చొని ఆ పని అయిన తర్వాత ఎప్పుడు బైబిల్ చదువుకుంటానండి. ఎందుకంటే చల్లని గాలి వస్తూ ఉంటుంది. ఇంకా ఫ్యాన్ గాలి ఇవన్నీ అంటే కాదు, కానీ చక్కగా ప్రకృతిని కూడా మనం ఆస్వాదిస్తూ ఉండాలి కదా. చక్కగా ఈ చేప పిల్లలు వీళ్ళేనండి నా ప్రపంచం నాకు. ఎందుకంటే వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్ళిపోతే పని అయిన తర్వాత వీటిని అబ్జర్వ్ చేస్తూ వీటికి ఫుడ్ వేస్తూ చూసుకుంటూ ఉంటానన్నమాట. అదొక టైం పాస్ నాకు. ఇంకా 3 అయితే ఉన్నాయి పెద్దవి, షార్క్, టైగర్ షార్క్స్ ఉన్నాయన్నమాట. వాడికి ఫుడ్ వేయాలండి రోజును 3 టైమ్స్ అయితే వేయాలి. ఇంకా వేసేసిన తర్వాత ఇంకా టీవీ అయితే అస్సలు చూడనండి నేను, నాకు ఇష్టం ఉండదు. ఈ ఫ్రేమ్ చూసారా ఎంత నీట్గా ఉందో. అంటే half days start అయిపోయాక ఇంకా పిల్లలైతే సార్కి ఇచ్చారంట వాళ్ళ క్లాస్లో. అంటే నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అయిపోతారు కదా, ఇంకా అప్పుడు సార్ వెళ్ళరు అన్న ఇదితో ఇంకా క్లాస్ పిల్లలైతే సార్కి ఇచ్చారు. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది, డీసెంట్గా అనిపించింది. మ్యాటర్ కూడా చాలా మీనింగ్ఫుల్గా అనిపించింది. ఓకేనా. తర్వాత ప్లాంట్స్ కానీ అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ చూసుకుంటూ ఉంటాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం హడావిడి తగ్గిన తర్వాత నేను అన్నీ వన్ బై వన్ అన్నీ కూడా చూసుకుంటూ ఉంటాను. ఇది వచ్చి ఏంటి అంటే, ఏంటి పిచ్చి వేతలు అని అనుకుంటున్నారా? చిన్ను వేసిందంట డ్రాయింగ్. చిన్ను ఇంట్లో ఉంది అని అంటే గనక మా ఇంట్లో నన్ను అస్సలు విసిగించదు. చక్కగా డ్రాయింగ్ వేసుకుంటూ ఉంటుంది, క్లేతో కానీ స్లైమ్తో కానీ ఆడుకుంటూ ఉంటుంది. అసలు చక్కగా వేసిందనమాట. అది ఫ్లవర్ అంట, పెటల్స్, లీఫ్ మొత్తం వాటికి మొత్తం అన్నీ కూడా రాసింది. రాసి చక్కగా అక్కడ స్టిక్ చేసింది. నేను స్టిక్ చేసింది తీయను, ఎందుకంటే ఉంచేస్తాను. తీసేసాను అనుకోండి ఫీల్ అవుతుంది. తర్వాత వాళ్ళు ఏంటంటే ఇంకా ఏమీ వేయకుండా ట్రై చేయకుండా అలాగే ఉంటారు. అలా కాకుండా మనం ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు చాలా బాగా వేసావమ్మా, అది బాగున్నా బాగోపోయినా బాగా వేసావమ్మా అని చెప్తే వాళ్ళకి చాలా బూస్టప్ అవుతుంది అనమాట. మనం పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి పేరెంట్స్. చక్కగా నేనైతే ఆ విషయంలో సూపర్ అని చెప్తాను. నేను నన్ను నేను కాదు, ప్రతి పేరెంట్ గురించి చెప్తాను. అయితే ఇక్కడ చూడండి బుక్స్ ఎందుకు ఇలా ఆరబెట్టానని అనుకుంటున్నారా? వచ్చేటప్పుడు బాటిల్ వాటర్ కొంచెం లీక్ అయ్యి కొంచెం బ్యాగ్ అయితే కింద తడిచింది, బుక్స్ కూడా కొంచెం తడిచాయని ఇంకా నేనైతే గాలికి ఆరబెట్టాను. ఒకసారి మీకు చిన్ను హ్యాండ్ రైటింగ్ అయితే చూపిస్తానండి. చిన్ను చదివేది యూకేజీ, కానీ బుక్స్ చూసారు ఎన్ని ఉన్నాయో. బ్యాగ్ నిండా బుక్సే ఉంటాయి వాళ్ళకి. మనం చదువుకునే రోజులు అన్ని బుక్స్ అయితే లేవని నాకు గుర్తుంది. వీళ్ళకైతే అలా లేదండి బాబు, చాలా బుక్స్. చూసారా డయాగ్రామ్ ఎంత బాగా వేసిందో, ప్లాంట్ చక్కగా వేస్తుంది, చాలా చక్కగా వేస్తుంది. అది ఎలా వస్తుంది అని అంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా ప్రాక్టీస్ చేయాలండి. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఆ పెన్సిల్ ఎలా పట్టుకోవాలి, ఎట్లా డ్రా చేయాలి అనేది ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఈజీగా వేయచ్చు. హ్యాండ్ రైటింగ్ విషయానికి వస్తేనండి చిన్నుకి చాలా చక్కగా ఉంటుంది. వర్ణమాల, అక్షరమాల ఆ నుంచి బండీరా వరకు 3 టైమ్స్ రాసింది. ఫింగర్ గ్యాప్ ఇస్తూ కానీ చాలా నీట్గా రాస్తుంది. ప్రతి అక్షరం కూడా నీట్గా రాస్తుంది. ఇంగ్లీషే కాదు, తెలుగే కాదు, మ్యాథ్స్ నెంబర్స్ కూడా చాలా బాగా రాస్తుంది. హ్యాండ్ రైటింగ్ చూసారా, ఆ హెచ్ వర్క్ కానీ సి వర్క్ కానీ, అంటే స్కూల్ ఇంటిలో అంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది టైము, స్కూల్ అంటే అందరితో పాటు రాయాలి. కానీ స్కూల్లో కూడా బాగా రాస్తుంది. చాలా నచ్చింది తన హ్యాండ్ రైటింగ్ నాకు. ఏదైనా ఒకసారి అడుగుతుంది, తెలియకపోతే చెప్తే మాత్రం వెంటనే క్యాచ్ చేసేస్తుంది, మళ్ళీ రిపీట్ చేయించుకోదు. చూసారా, ఇది స్కిప్ కౌంటింగ్ నెంబర్స్ కూడా నీట్గా వేసుకుంటుంది, రాంది అడిగి తెలుసుకుంటుంది. మనం పిల్లలకి హోంవర్క్ చేసేటప్పుడు పక్కనే ఉండి గైడ్ చేస్తే సరిపోతుంది, అంతేగాని మనమే చేసేస్తే వాళ్ళకి అదే అలవాటైపోతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ వచ్చి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను పొంగల్కి వెళ్ళినప్పుడు. ఒక షూట్ అయితే వచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఎవరో ఇంట్లో మొక్కలు చూసి ఆనందపడే కన్నా అదే ప్లాంట్ మన ఇంట్లో తెచ్చుకుని వేసుకుని దాన్ని చిగుర్లు చూసినప్పుడు, ఆ కొత్త షూట్స్ వచ్చినప్పుడు చాలా ఆనందం అనిపిస్తుంది నాకు. నేనైతే మొక్కలతో ఎక్కువ గడుపుతానండి. ఫ్రీ టైంలో ఎక్కువ ఫిష్ ట్యాంక్ దగ్గర, ఈ మొక్కల దగ్గరే ఉంటాను. టీవీ చూడడం అట్లా ఇట్లా నేను ఫోన్ చూడడం కూడా పెద్ద చెయ్యను. కానీ ఈ మధ్య ఏంటి అంటే మా హస్బెండ్కి అసలు కుదరట్లేదండి వీడియోస్ చేయడం. కాబట్టి వీడియోస్ ఏమో లేట్ అయిపోతున్నాయి. షార్ట్స్ అయితే పెట్టడం నేర్చుకున్నాను, కానీ ఈ మెయిన్ వీడియోస్ లేట్ అయిపోవడం వల్ల ఛానల్ వెనకబడిపోతుందండి. యూట్యూబ్లో ఏంటి అంటే సక్సెస్ అవ్వాలంటే డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేయాలండి, మెయిన్ వీడియో. ఇంక అందుకని మనం కూడా ట్రై చేద్దాం, ఖచ్చితంగా సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనేసి ఒక 2 వీడియోలు అయితే నేను అప్లోడ్ చేశానండి. మరి మీకు ఎలా అనిపించాయో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఏమైనా మార్చుకోవాల్సిన విషయాలు ఉంటే ఖచ్చితంగా సజెస్ట్ చేయండి, మార్చుకుంటాను. మా హస్బెండ్ అయితే వచ్చేసారు. ఈవినింగ్ అయిపోతుందండి, దూరం కదా, పాపం టైర్డ్ అయిపోయి వస్తారు. వచ్చిన తర్వాత మాత్రం చిన్ను ఆయన గేటు శబ్దం అవ్వగానే మాత్రం, ఆడపిల్ల కదండి, ఎంతైనా తండ్రి కూతురు కదా, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది.
చక్కగా ఆయన లంచ్ బ్యాగ్ తీసేసుకుంటుంది. ఆడపిల్లలు ఉంటే ఇంటికి అందం అండి, నిజంగా ముచ్చటగా అనిపిస్తారు. అంటే మగపిల్లలు కాదని కాదండి, వాళ్ళంత ఎక్స్ప్రెస్ చేయలేరు. చక్కగా అవన్నీ తీసి షింక్లో పెట్టేస్తుందండి. నాకు పని తగ్గినట్టే కదండి మరి. చక్కగా మేము ఆయన ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి నేను అన్నీ అరేంజ్ చేసేసాను. ఈవినింగ్ టైం మాత్రం మేము ఖచ్చితంగా కలిసే భోంచేస్తామండి. మ్యాక్సిమం 99% కలిసే భోంచేస్తాం. వేడివేడిగా అన్నం వండేసాను. కర్రీస్ వచ్చి మార్నింగేనండి. బీరకాయ శనగపప్పు చేశాను. బీరకాయ తొక్కు ఉంటుంది కదండి, అవి పాడేయకుండా చట్నీ చేస్తే సూపర్గా ఉంటుందండి. 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు వేసి, పెరుగు, చిన్నుకి హాట్ వాటరు, మాకు నార్మల్ వాటర్. ఇంకా ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం. చక్కగా కూర్చుని తర్వాత బట్టలు అయితే మడత పెట్టుకోవాలి. తిన్న తర్వాత కాస్త రిలాక్స్ అయ్యేటప్పుడు మాట్లాడుకుంటున్నప్పుడు బట్టలు కూడా ఫోల్డ్ చేసేసుకుంటాను. పని అయితే అయిపోతుంది. నైటే కంప్లీట్ చేసేసుకుంటానండి మ్యాక్సిమం. ఎందుకంటే మార్నింగ్ హరీ బరీ లేకుండా నైట్ మనం ప్రిపేర్ చేసేసుకుంటే హాయిగా లేచి వంట చేసేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇక్కడ చైరేసిన దగ్గర కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఫ్యాన్ కూడా అవసరం లేదండి. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కదా, మాకు చక్క వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా ఫ్రీగా వస్తాయి అన్నమాట. అదే చెప్తుంది చిన్ను, హాలిడే ఉన్నప్పుడు ఖచ్చితంగా మేము అక్కడే కూర్చుని తింటాము అని చెప్తుంది మీకు. నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి అవన్నీ మీకు అర్థం కావని నేనే చెప్తున్నాను. ఆ కాన్వర్జేషన్ అంతా నాతో చెప్తుంది, అక్కడ కూర్చుని తినొచ్చు కదా మమ్మీ అని. హాలిడే అయినప్పుడు మాకు ఫ్రీ టైం ఉంటుంది కాబట్టి నెక్స్ట్ డే కాస్త కబుర్లు చెప్పుకుంటూ అక్కడ తింటాం. ఫ్యామిలీతో తింటూ మాట్లాడుకుంటూ తింటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఖచ్చితంగా కుదిరిన వాళ్ళైతే ఖచ్చితంగా అలాగే చేయాలి. మా ఫ్యామిలీలో కూడా అంతేనండి, మేము అందరం కలిసే తింటాము. ఇక డే టైం అంటారా, స్కూల్కి వెళ్ళిపోతారు కదండి, మరి కుదరదు, ముగ్గురు 3 చోట్ల ఉంటాం. కానీ నైట్ టైం మాత్రం చక్కగా కలిసి తింటాం. చూడండి, చిన్నుకి ఈ పిలకలు చాలా చక్కగా ఉన్నాయని అందరూ అంటున్నారు. ఈసారి నేను ఖచ్చితంగా వీడియో చేసి చూపిస్తాను. ఆ రబ్బర్ బ్యాండ్లు వచ్చి విజయవాడ బీసెంట్ రోడ్లో తీసుకున్నాను. ఈచ్ వన్ 10 రూపీస్ పడ్డదండి. చాలా చక్కగా ఉన్నాయి టైట్గా. ఆడపిల్లలు కదండి, ఎన్నో మోడల్స్ ఉంటాయి కదా, అలాగా చాలా వరకు తీసుకుని వచ్చాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసాక హాయిగా లంచ్ తినేసి లంచ్ సారీ క్షమించాలి, డిన్నర్ తినేసేస్తాం, పడుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి, Half days కదండి, చిన్నుకు లంచ్ అవసరం లేదు, ఇంటికి వచ్చేస్తుంది కాబట్టి మేమిద్దరం తర్వాత వేడివేడి వండుకుంటాం. మా హస్బెండ్ వరకు వంట చేస్తున్నాను. పొటాటో ఫ్రైకి కట్ చేసి వాటర్లో వేసాను. జ్యూస్కి కూడా నేను రెడీ చేసేసుకున్నాను. టిఫిన్కి వచ్చి గారెలకి పిండి వేసి పెట్టుకున్నాను. ఫస్టే వేసేసుకుంటే అది ప్లఫీగా తయారయ్యి మంచిగా మనకి బాగుంటాయి అన్నమాట. గారెలు క్రిస్పీగా కూడా వస్తాయి ముందే వేసుకుంటే. వేసుకుని ఉంచుకోవాలి. రైస్ ఒక తన వరకు పెట్టేశాను కాబట్టి సరిపోతుంది. బయట అయితే ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి మార్నింగు.
ఈ కూరగాయలు, ఆకుకూరలు అమ్మే వాళ్ళ గొంతు తప్ప ఎవరిది వినపడదు. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే టైం కదండి, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. కాబట్టి మా బంగారు తల్లికి ఒకసారి ఆకలేస్తుంది కదండి, మరి పొద్దున్నే మనం ఎలా టిఫిన్ తింటామో వాళ్ళు కూడా టిఫిన్ అనమాట. ఫుడ్ వేసేస్తానండి. నేను చిన్ను మాత్రమే వేస్తామండి. మా హస్బెండ్ దానికి గుర్తుండవు తనకి. నేను ఎప్పుడైనా చిన్ను, మేమిద్దరమే ఎక్కువ ఫుడ్ వేస్తూ ఉంటామన్నమాట. చక్కగా నాకు ఓకే అయిపోయింది, హాట్ వాటర్ కాగాక చిన్నుని మా హస్బెండ్ని లేపుతాను. చిన్ను ఇప్పుడే లేచిందండి చక్కగా, వెంటనే లేస్తుందండి లేపితే. వాళ్ళిద్దరూ ఒక్కసారి కొంచెం సేపు అయితే ప్యాంపరింగ్ ఉంటుంది కదండి, ఆ ప్యాంపరింగ్ అయిన తర్వాత బయటకు వస్తారు. పొటాటో ఫ్రై, ఇక్కడ జ్యూస్కి కీరా, బీట్రూట్, క్యారెట్ కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని చక్కగా జ్యూస్ చేసుకుని మేము ముగ్గురం తాగుతామండి. ఒక్కొక్క గ్లాసు తాగి, చిన్న కంటే కొంచెం క్వాంటిటీ తక్కువే, చిన్న గ్లాస్ ఇస్తాను. తాగిన తర్వాత ఒక పావుగంట గ్యాప్లో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తాం. చక్కగా గారెలు కూడా వేయాలి. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి టిఫిన్ రెడీ చేస్తాను. పొటాటో ఫ్రై అండి, చాలామంది అడుగు పట్టేస్తుంది అని అంటారు. కానీ మనం పొటాటోస్ కట్ చేసుకుని ఒక 2-3 టైమ్స్ అయితే మనం క్లీన్గా వాష్ చేసుకుని ఫైన్గా క్లీన్ వాటర్ వచ్చే వరకు కడిగిన తర్వాత మనం ఉంచేస్తే ఈ నాన్ స్టిక్లో అయినా మామూలు బాండీలో అయినా చక్కగా అడుగు పట్టకుండా పొడి పొడిలాడుతూ విడివిడిగా ఒకదాన్ని అంటుకోకుండా వస్తాయన్నమాట. క్యూబ్స్లా కట్ చేసుకుంటే మనకి తింటాకు కూడా బాగుంటుంది. నేనేం లేదండి, ఆయిల్ వేసి ఇంకా ఆనియన్ ఏమి వేయను, పోపులు వేసేసి ఎండుమిర్చి వేసి కరివేపాకు 2 పచ్చిమిరపకాయలు వేసి ఈ బాగా మగ్గనిస్తానండి. పసుపు వేసి, ఉప్పు అయితే అప్పుడే వేయను, వేస్తే మెత్తబడిపోతాయి. చక్కగా వచ్చేసింది చూసారా, అలా విడివిడిగా వస్తుంది. ఆయనకి కొంచెం రైస్ కొంచెం కర్రీ పెట్టేసి ఆయనకి లంచ్ అయితే కట్టేశాను. చక్కగా ఇప్పుడు గారెలు కూడా వేసేసానండి. కాబట్టి చిన్నుకు పెట్టేసేయాలి. మా హస్బెండ్ ఫస్ట్ వెళ్ళిపోతారు. తను వెళ్ళిన తర్వాత చిన్నుని రెడీ చేసి చిన్నుని డ్రాప్ చేసి వచ్చి ఇంకెక్కడక్కడ ఉన్నాయి సర్దుకోవాలి. పనంతా కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే స్నానం చేసి రెడీ అయిపోయాను. ఈస్టర్ వస్తుంది కదండి, అందుకని ఒక డ్రెస్ ఉంది, మంగళగిరి డ్రెస్సు. అదిని ఒక సంక్రాంతికి అక్క, చిన్నక్క మాకు, పెద్దక్కకి నాకు సేమ్ శారీస్, కలర్స్ వేరు కానీ సేమ్ క్లాత్ శారీస్ పెట్టారు. అవి బ్లౌజ్ స్టిచ్ చేయించుకుందామని టైలర్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మా బజార్కి వెళ్ళాలి, బ్రాడీపేట వెళ్ళాలి. ఇంకా చిన్నుని కూడా పిక్ చేసుకుని ఇంకా ఒకేసారి తీసుకుని వచ్చేద్దామని బయలుదేరి టైలర్ షాప్కి అయితే వెళ్ళాను చిన్నుని తీసుకుని. ఇదేనండి, మేము 10 సంవత్సరాల నుంచి ఇక్కడే వర్క్స్ చేయింతాము. ఇక్కడ ఓన్లీ మగ్గం వర్క్, టైలరింగ్ మాత్రమే, కంప్యూటర్ వర్క్ ఉండదు. చాలా బాగా చేస్తారు. ఎంత చాలా నీట్గా ఉంటుంది. పింట్రెస్ట్లో మనం ఏ మోడల్ చూపించినా చేస్తారు. మేము ఎప్పుడూ ఇక్కడే చేయించుకుంటున్నాం. మీకు ఏదైనా అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. బాయ్.